హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన latest movie పుష్ప the rule రెండో వీక్ కూడా కంప్లీట్ చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ రికార్డులు సృష్టిస్తుంది. ఇక రెండో వీకెండ్ వర్కింగ్ డేలో ఈ మూవీ హిందీ తప్ప అన్ని భాషల్లో గట్టిగానే డ్రాప్ అయితే సొంతం చేసుకుంది. హిందీలో మంచి జోరుని చూపిస్తూ ఓవర్ మాస్ కలెక్షన్లు సాధిస్తుంది. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో పద్నాలుగో రోజు ఒకటి పాయింట్ డెబ్బై ఆరు కోట్ల షేర్ను అందుకొని మంచి హోర్నే చూపించింది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఓవర్సీస్ లో వచ్చిన అప్డేట్ కలెక్షన్ తోనూ పద్నాలుగు పాయింట్ ముప్పై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. అలాగే ముప్పై మూడు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర పద్నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, నైజాం లో ఎనభై ఆరు పాయింట్ ముప్పై ఆరు కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో ఇరవై ఎనిమిది పాయింట్ అరవై రెండు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో ఇరవై ఒకటి పాయింట్ ముప్పై నాలుగు కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో పదకొండు పాయింట్ యాభై ఒక కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే ఎనిమిది పాయింట్ ఎనభై రెండు కోట్ల దాకా షేర్ ని, ఇక గుంటూరులో అయితే పదమూడు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో పదకొండు పాయింట్ సున్నా రెండు కోట్ల దాకా షేర్ ని, ఇక నెల్లూరులో అయితే ఆరు పాయింట్ డెబ్బై ఏడు కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో నూట ఎనభై ఏడు పాయింట్ యాభై నాలుగు కోట్ల దాకా షేర్ని, అలాగే రెండు వందల డెబ్బై నాలుగు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. కర్ణాటకలో అయితే నలభై ఐదు పాయింట్ అరవై కోట్ల దాకా షేర్ని, తమిళనాడులో ముప్పై పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ని, కేరళలో అయితే ఆరు పాయింట్ తొంభై కోట్ల దాకా షేర్ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు వందల ఎనభై రెండు పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ని, ఓవర్సీస్లో అయితే నూట ఐదు పాయింట్ అరవై కోట్ల దాకా షేర్ని అయితే అందుకుంది. మొత్తం ఇక టోటల్ వరల్డ్ వైడ్గా ఆరు వందల యాభై ఎనిమిది పాయింట్ పదమూడు కోట్ల దాకా షేర్ని, అలాగే పదమూడు వందల యాభై మూడు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. ఇక మొత్తం మీద బాక్స్ ఆఫీస్ దగ్గర ఆరు వందల ఇరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగిన ఈ మూవీ పద్నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్స్తో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని ముప్పై ఎనిమిది పాయింట్ పంతొమ్మిది కోట్ల షేర్ని అందుకొని మంచి జోరును చూపిస్తూ ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేస్తుంది. ఇక మిగిలిన రన్లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.